Guntur Siddharthanagar లో ఏసురత్నం కార్యాలయం నందు గౌరవనీయులు స్వర్గీయ డాక్టర్ వైస్ రాజశేఖరరెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా MLC చంద్రగిరి ఏసురత్నం మాట్లాడారు. దేశంలో సంక్షేమాన్ని గుర్తు చేసేది వైఎస్ఆర్ పాలన అని తెలిపారు. వైఎస్ ముద్ర పేదల గుండెల్లో బలంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న వైసీపీ ముఖ్య నాయకులు, వార్డు కార్పొరేటర్స్, వార్డు ప్రెసిడెంట్, మాజీ కార్పొరేటర్స్, డైరెక్టర్స్, వైసీపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్.
ప్రభు అన్నది ఫోటో బాగా వచ్చింది.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి ఎంతో ఘనంగా వారింట్లో పండగలాగా చేసుకుంటూ అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, నగరాల్లో, పట్టణాల్లో కూడా ఈ రోజున ఆయన విగ్రహాలకు మరి పూల మాలలు వేస్తూ మరి రక్తదాన కార్యక్రమాలు కానీ, పేదలకు అన్నదానం కానీ, ఈ విధంగా ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా మహానుభావుణ్ణి మనం అందరం కూడా మరొకసారి తలుచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పుడతారు, జీవిస్తారు, మరణిస్తారు. కానీ మరి మరణించిన తర్వాత కూడా జీవించిన విధంగా ఎప్పుడు కూడా ఆయన స్మృతులు, ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన పేదల పక్షాన మరి చేసిన సంక్షేమ పథకాలు ఈరోజు కూడా మనం మచ్చుగా చెప్పుకోవాలనుకున్నట్టయితే ముఖ్యంగా పేదలకు ఆరోగ్యశ్రీ అనేది ఈ రోజున, ఎందుకంటే గతంలో చూసినట్టయితే ఈ కార్పొరేట్ కల్చర్లో హాస్పిటల్స్కి పోయినట్టయితే ఏదైనా ఒక పెద్ద జబ్బు వచ్చినట్టయితే మరి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే అవకాశం లేదు. అలాంటిది కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా మరి మంచి వైద్యాన్ని అందించే విధంగా ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయటం.